ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, దానికంటే ఇంకా మెంటల్గా కూడాను చాలా ఫిట్గా ఉండాలి. ఈ ఫిజికల్ మెంటల్ ఫిట్నెస్ అనేది బాగుంటేనే మనిషి ఏది సాధించాలన్నా పశువులకి శరీరం ఉంటే సరిపోతుంది, మనుషులకి శరీరంతో పాటు మనసు కూడా ఉండాలి. మనసు మంచిగా లేకపోతే శరీరం మంచిగా ఉన్నా మీ ఫిట్నెస్ లేనట్లే. కాబట్టి అలాంటి మానసిక యొక్క స్థితి యొక్క ప్రభావం ఫిజికల్ ఫిట్నెస్ మీద ఎంతో ప్రభావాన్ని చూపుతుంది. అందుకని సౌండ్ బాడీ ఉంటేనే సౌండ్ మైండ్ ఉంటుందని మనకు తెలుసు. కానీ సౌండ్ మైండ్ లేకపోతే కూడా ఫిట్నెస్ మీకు తగ్గిపోతుంది. ఎప్పుడైనా మీకు మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, టెన్షన్ ఫీల్ అవుతున్నారు, కాస్త ఎక్కువ దేని గురించి అయినా ఎక్కువ వర్రీ అవుతున్నారు, ఇలాంటప్పుడు మీ లోపల కొన్ని బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, కార్టిజాల్ లాంటి హార్మోన్స్. ఈ కార్టిజాల్ రిలీజ్ అయిందంటే చాలు, స్ట్రెస్ హార్మోన్ ఇది. ఇది రిలీజ్ అయినప్పటి నుంచి మీ ఫిట్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకు తగ్గిపోతుంది అంటే, ఎప్పుడైతే ఈ కార్టిజాల్ లెవెల్ మీ లోపల పెరుగుతుందో స్ట్రెస్ వల్ల, మీ మజిల్స్ అన్నీ అతిగా అలసిపోతాయి అన్నమాట. ఓవర్ టైర్డ్గా మజిల్స్ అన్నీ మారిపోతాయి. అందుకని తొందరగా అలసట గురై మీ ఫిట్నెస్ అంతా తగ్గిపోతుంది. ఇంతకాలం నేను ఇట్లా చేశాను, ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాను అనుకుంటారు. అందుకని ఆ కార్టిజాల్ హార్మోన్ మీ ఫిట్నెస్ని ఇట్లా మజిల్స్లో తగ్గించేసేస్తుంది. ఇక రెండవది, మీ ఫిట్నెస్ తగ్గటానికి కార్టిజాల్ హార్మోన్ మీకు ఎక్కువ రిలీజ్ అయిందనుకోండి, ఇది మీకు నిద్రను డిస్టర్బ్ చేస్తుంది. రిలాక్సేషన్లోకి వెళ్లకుండా మిమ్మల్ని డిస్టర్బ్ చేసేస్తుంది. నిద్ర సరిగా పట్టదు పడుకున్నా, పట్టినా కానీ మజిల్స్ బాడీలో నైట్ టైం రిలాక్స్ కావు సరిగా, కార్టిజాల్ లెవెల్ ఎక్కువ ఉన్నప్పుడు. కాబట్టి రీఛార్జ్ మజిల్స్లో జరగదు. రీఛార్జ్ అవ్వని మజిల్స్ మీకు నెక్స్ట్ డే సపోర్ట్ చేయలేవు. కాబట్టి మీరు ఏమీ చేయలేనట్టుగా నీరసంగా బాడీ వీక్గా ఉన్నట్టు ఫీల్ అవుతారనమాట. అందుకని ఈ స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ అనేది మీ ఫిట్నెస్ను బాగా తగ్గించేస్తుంది. ఇక మూడవది, మీ మెదడులోనూ శరీరంలో విడుదలయ్యే కొన్ని ఎండార్ఫిన్స్ లాంటి గుడ్ హార్మోన్స్ రిలీజ్ బాగా అయితే పెయిన్స్ ఉండవు మజిల్స్ అన్నిటి కూడా. అండ్ మజిల్ సోర్నెస్ లాంటిది లేకుండా చాలా ఫ్రీ అయిపోతాయి. అదే ఎండార్ఫిన్స్ విడుదలవ్వవు కార్టిజాల్ పెరగటం వల్ల. కాబట్టి మజిల్ సోర్నెస్, మజిల్ పెయిన్స్ ఇట్లాంటివి ఎక్కువ మీరు గురవటం అనేది జరుగుతుందన్నమాట. ఇక నాలుగో నష్టం తీసుకుంటే, ఈ కార్టిజాల్ హార్మోన్ ఎక్కువయ్యే కొద్దీ ముఖ్యంగా మీకు ఫిజికల్ యాక్టివిటీ మీద అండ్ వర్కౌట్స్ మీద కానీ ఇతర వాటి మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. స్ట్రెస్ వల్ల ఈ హార్మోన్ ప్రభావం చూడండి, ఎన్నో సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను, ఇప్పుడు నాకు చేయబుద్ధి కావట్లేదు వీటి మీద అనే ఫీలింగ్ మీకు కలిగేటట్టు కూడా ఇలాంటివి చేస్తుంటాయి అన్నమాట. అందుకని మీ ఫిజికల్ ఫిట్నెస్ తగ్గిపోవటానికి మానసికంగా స్ట్రెస్కి గురవటం అనేది ప్రధాన కారణం కూడా అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో ప్రతిదానికి స్ట్రెస్, టెన్షన్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మానసిక సంబంధమైన ఇలాంటి సమస్య వల్ల శారీరకంగా కూడా మీరు ఫిట్నెస్ను కోల్పోయి చాలా ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. కాబట్టి ఫిజికల్ ఫిట్నెస్ మీద ప్రభావం మనసు ఎక్కువ చూపుతుంది. కాబట్టి ఆ స్ట్రెస్, యాంగ్జైటీ గురి కాకుండా కాస్త పాజిటివ్ థింకింగ్ ఎక్కువ చేయటం, ప్రాణాయామం రోజు పావు గంట, ఇరవై నిమిషాలు, అరగంట చేయటం, మెడిటేషన్ లాంటి ఎక్కువగా చేయటం చేస్తే అసలు ఏది జరిగినా మీరు స్ట్రెస్ కానీ యాంగ్జైటీ కానీ గురి కారు. కార్టిజాల్ మీ లోపల రిలీజ్ కాదు. ఇది రిలీజ్ అవ్వకపోతే మీ ఫిట్నెస్ బాగా పెరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.